పేతురు అత్తగారు జ్వరంతో ఉన్నందులోనే దేవుడు వెళ్ళి ఆ జ్వరంతో ఉన్న ఆ పేతురు అత్తగారిని ముట్టి లేవనెత్తాడంట. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అంటే నేనంట పేతురు అత్త ఏమన్నా అడిగిందా, అయ్యా నాకు అనారోగ్యంతో ఉంది అడిగిందా?
అడగలేదు.
పేతురు పేతురు గారు ఏమన్నా అడిగారు, అయ్యా ఏసయ్యా మా అత్త ఇంట్లో పడి ఉందయ్యా. మనం అంటాం సేవకుడు ఎవరైనా వస్తే అయ్యా మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదయ్యా ప్రార్థన చేయి, మాకు బాగాలేదయ్యా ప్రా అని అడుగుతామా లేదా సామాన్యంగా?
ఆమేన్.
కానీ దేవుడు అడగక మునిపే వెళ్ళి పేతురు అత్తగారిని స్వస్థపరిచాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఎందుకు పేతురు అత్తగారిని దేవుడు స్వస్థపరిచాడు అంటే, పేతురు గారేమో ఆయన పని మీద ఉన్నాడు. చెప్పండి, స్తోత్రం చెప్పాలా?
హల్లెలూయా.
పేతురు గారేమో దేవుడి పని మీద ఉన్నాడు, దేవుడేమో ఆయన పని మీద ఉన్నాడు. నువ్వొచ్చి దేవుడి పని చేస్తుంటే దేవుడు వెళ్ళి నీ పని చేస్తాడు.
హల్లెలూయా.
ఆ అత్త అడగలేదు, పేతురు గారు అడగలేదు, వెళ్ళాడు, ముట్టాడు, లేవనెత్తాడు. ఆమె లేచి కూర్చొని దిగ్గులు లేచి పరిచర్య చేస్తా ఉంది. అత్త అత్త అడగలేదు, పేతురు గారు అడగలేదు. ఎందుకు చేసావయ్యా అంటే, పేతురు దేవుడు పని చేస్తున్నాడు కాబట్టి దేవుడు పేతురు పని చేశాడు.
హల్లెలూయా.
పనివాడు జీతానికి అమ్మ నువ్వు వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి.
పాత్రుడు.
నువ్వు దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తుంటే నీ ఇంట్లో మూల మూలన పడిన వాడి దగ్గరికి నా దేవుడు ఖచ్చితంగా వెళ్తాడు.
స్తోత్రం.